Shri మహాగణాధిపతి నమః. Bhakti Sutram ఛానల్కి స్వాగతం. నేడు మేము ఎన్నో కష్టాలు పడుతున్నాము, దేవుణ్ణి పూజిస్తూనే ఉన్నాము, చేయవలసినటువంటి సేవలన్నీ చేస్తూనే ఉన్నాము, అయినా మాకు ఎటువంటి ఫలితము రావట్లేదు. మా పూజలో ఏదైనా లోపం ఉందా? ఏమి చేయాలి? ఈ దేవుడు కాకుండా ఇంకొక దేవుణ్ణి ప్రార్థించాలా? ఏ దేవుణ్ణి ప్రార్థించాలి? ఇలా వివిధ రకములైనటువంటి ఆలోచనలతోటి ఉంటున్నారు. వాళ్ళందరినీ ఉద్దేశించుకుని ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఒక ఊళ్ళో ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయనకి కొంతకాలంగా కాలికి ఒక వ్యాధి వచ్చి నడవలేకపోతున్నాడు, కుంటుతూ ఉన్నాడు. అతను ఒక అరటిపళ్ళు అమ్ముకునేటువంటి ఒక చిన్న వ్యాపారి. రోజు తోపుడు బండి మీద అరటిపళ్ళు పెట్టుకుని అదే కుంటికాలుతోటి వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో ఒక దేవాలయంలో తన దగ్గర ఉన్నటువంటి రెండు అరటిపళ్ళని స్వామి ముందు పెట్టి నమస్కరించి, స్వామి నా వ్యాపారం సరిగా జరిగేలా చూడు స్వామి, అలాగే ఈ కాలికున్నటువంటి ఇబ్బందిని కూడా తొలగించు స్వామి అని ప్రార్థించి తన వ్యాపారాన్ని తను చేసుకుంటూ ఉండేవాడు. ఇలా రోజులు గడిచాయి, వారాలు గడిచాయి, నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. రోజు ప్రార్థనలు అలా చేస్తూనే ఉన్నాడు. కానీ ఆ కాలికున్నటువంటి ఇబ్బంది మాత్రం ఏ మాత్రము తగ్గలేదు. ఒకానొక సమయంలో ఇతనికి విరక్తి పుట్టింది. అసలు భగవంతుడు అనేవాడు ఉన్నాడా? ఎందుకు నాకే ఇన్ని కష్టాలు వస్తున్నాయి? ప్రతిరోజు నేను పూజ చేస్తూనే ఉన్నాను, నాకున్న దాంట్లో అరటిపండు పెడుతూనే ఉన్నాను, నా దగ్గర ఉన్నటువంటి ధనముతోటి అర్చన కైంకర్యాదులన్నీ చేయిస్తూనే ఉన్నాను, అయినా సరే నా కాలికి ఉన్నటువంటి ఇబ్బంది ఎందుకు పోవట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నాడు. చేసేదేమీ లేదు. సరే మర్నాడు కూడా అలాగే బయలుదేరాడు. రోజు అమ్ముడు పోవాల్సిన అరటిపళ్ళు కూడా అమ్ముడుపోకుండా ఇంకా తక్కువ అరటిపళ్ళు అమ్ముడుపోయాయి. తిరిగి వస్తూ ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ భోజనం చేద్దామని కూర్చున్నాడు. ఇంతలోగా అటుగా వెళ్తున్నటువంటి ఒక షావుకారు వెళ్తూ వెళ్తూ, బాబు ఈ అరటిపళ్ళు గెల మొత్తము కావాలి, ఎంత అని చెప్పి అడుగుతారు. రోజు అయితే ఇవి 10 రూపాయలండి, ఈ రోజు 5 రూపాయలకే ఇస్తాను. ఎందుకని అంటే ఇవి రేపటికి పాడైపోతాయి, మీరన్నా వీటిని తీసుకుని వెళ్ళి సరైన ప్రదేశంలో వినియోగించవచ్చు అని చెప్పి తక్కువ ధరకే ఆయనకి. ఆయన ఏం చేశాడు అంటే, నేను ధనము తీసుకురావటం మర్చిపోయాను, నా దగ్గర ఈ వస్త్రాల మూట, బట్టల మూట ఉన్నది, దీనిని నీ దగ్గర పెట్టుకుని నాకు ఒక గెల అరటిపండు ఇవ్వు, అంతకు మించి ఇంకెక్కువ వద్దు, ఒక గెల అరటిపళ్ళు చాలు అని చెప్పి అంటాడు. దానికి ఆయన తన కాలికి జరిగినటువంటి ఇబ్బందికి రోజు కట్టుకట్టడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో సరే అని చెప్పి ఆయన కూడా అంగీకరించాడు. ఇంటికి వెళ్ళాడు, తన భార్యకి చెప్పాడు, నేడు వ్యాపారం ఏమీ సరిగా జరగలేదు కాబట్టి ఒక గెల మాత్రమే అమ్ముడుపోయింది, మిగిలిన గెలలన్నీ కూడా ఇంట్లో ఒక పక్కగా పెట్టు, అక్కడ ఒక పాత బట్టల మూట ఉంటుంది, అది తీసుకువచ్చి మంచం కింద పెట్టు అని చెప్పి అంటాడు. తన భార్య తీసుకుని వచ్చి మంచం కింద పెడుతుంది. తర్వాత ఈయన ఎన్నో మందులు వాడినా తగ్గనిది అనుకోకుండా ఏ మందు వాడలేదు, ఏ నూనె రాయలేదు, ఎటువంటి ఆపరేషన్ జరగలేదు, ఏమీ జరగలేదు. 3 రోజుల్లో తను ఇదివరకు ఎలా అయితే నడవగలడో పరిగెత్తగలడో అలా తను తయారైపోయాడు. తన కాలుకున్నటువంటి ఇబ్బంది సంపూర్ణంగా పోయింది, మొత్తం అంతా మాయ రూపంలో ఉంది. తన భార్యతో ఈ విషయం చెప్పాడు. తను కూడా చాలా సంతోషించింది. ఈ భార్యాభర్తలిద్దరు కూడా కింద కూర్చుని భోజనం చేస్తుండగా తల పక్కకి తిప్పినప్పుడు ఆ మంచం కింద ఆ పాత గుడ్డల మూట కనబడింది. దీంతో ఆయన ఏమన్నాడంటే, ప్రతిరోజు నా కాలు కట్టడం కోసం ఉపయోగించాల్సినటువంటి మూట పాత బట్టలవి, నా కాలు నయమైపోయింది కదా, దాన్ని తీసుకుని వెళ్ళి బయట పడేసాయని చెప్పి తన భార్యకి చెప్తాడు. తన భార్య ఆ మూట తీస్తూ ఉండగా మంచం కింద నుంచి ఆ పైన ఉన్నటువంటి వస్త్రం చిరిగి దానిలోంచి బంగారు నాణాలు మొత్తం ఇల్లంతా చిమ్ముతాయి. ఆశ్చర్యపోతాడు, ఇదేంటి సాధారణమైనటువంటి వాడింట్లో ఇంత సంపద, ఏమి జరిగింది? ఆ రోజు చాలా ఆనందంగా ఉంటాడు, ఒక పక్క నుంచి ఆశ్చర్యంతో ఉంటాడు, నా కాలు నయమైపోవడం ఏంటి, నా దగ్గర ఇంత సంపద రావడం ఏంటి? రాత్రికి నిద్రపోయినప్పుడు స్వప్నంలో భగవంతుడు కనబడి, నాయన ఎన్ని రోజులు నువ్వు ప్రార్థించావు చూసావా, ఆ ప్రార్థన నా దాకా చేరడానికి ఇంత సమయం పట్టింది, ఎంతసేపు చేశామని కాదు, భక్తితో ప్రార్థించడం అనేటువంటిది ముఖ్యము. కాబట్టి నేటితోటి నీ ప్రారబ్ధ కర్మలు మొత్తము తొలగిపోయాయి, సంపన్నుడు అవుతున్నావు, నేటి నుంచి నువ్వు మహంతమైనటువంటి సిరి సంపదలతో తూగుతావు అని స్వామి వీరిని ఆశీర్వదించి. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన ఇంటికి కూడా అలాంటి బంగారపు మూటలు వస్తాయి అని కాదు. మనం ఏదైనా ఒక ప్రయత్నం చేయడం మొదలుపెట్టిన దాని నుంచి మీకు ఫలితము గనక రాకపోతే మీరు నిరుత్సాహపడకుండా ఆ ప్రయత్నాన్ని అలాగే కొనసాగిస్తూ ఉండండి. మీకు సరైనటువంటి అద్భుతమైనటువంటి నిదర్శనము తప్పక కలుగుతుంది, కలిగి తీరుతుంది. ఎందుకంటే విష్ణు సహస్రనామంలో స్వామి ఒక మాట చెప్పున్నారు, ఆర్తా విషన్నా శిథిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాః సుఖినో భవంతి. మీరు ఏ అవస్థలో ఉన్నా సరే మనసారా నారాయణాన్ని తలుచుకోండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని స్వామి మనకిచ్చినటువంటి అభయం. మరి అదేంటండి, మరి ఆయనకి అన్ని సంవత్సరాలైనా సరే ఆ అరటి పళ్ళ వ్యాపారికి ఎటువంటి నిదర్శనము లేదు అంటే అక్కడి నుంచి తనలాగా మారటానికి పట్టినటువంటి సమయం. కాబట్టి మీరు కూడా మేము పూజలు చేస్తున్నాము, మేము జపాలు చేస్తున్నాము, మేము గుళ్ళకు వెళ్తున్నాము, మేము మొక్కులు తీరుస్తున్నాము, అయినా మాకేమీ కలిసి రావట్లేదు అని మాత్రం అనుకోవద్దు. మీరు మొదలు పెట్టారు అంటే మీకు రావాల్సింది ఆల్రెడీ ఎక్కడో మొదలైపోయినట్టే, కాకపోతే అది రావడానికి సమయం పడుతుంది. ఉదాహరణకు చూడండి, నలుగురు వ్యక్తులు ఉన్నారు, నలుగురు కూడా ప్రయాణించాల్సిన దూరం ఒకటే, సుమారు ఒక 10 కిలోమీటర్లు అనుకుందాం. ఒకడు కారులో బయలుదేరాడు, ఒకడు సైకిల్ మీద బయలుదేరాడు, ఒకడు మోటార్ సైకిల్ మీద బయలుదేరాడు, ఒకడు నడుస్తూ బయలుదేరాడు. ఎవరు ముందు చేరుతారంటే సమాధానం మీ అందరికీ తెలుసు. మరి కారులో బయలుదేరిన వాడు ముందు, నడుచుకుంటూ వెళ్ళేవాడు వెనక. అంటే నడుచుకుంటూ వెళ్ళేవాడు ఓడిపోయాడనా? కాదు కదా. వాడు వాడి గమ్యాన్ని తప్పక ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఆ తర్వాత ఎప్పటికైనా వాడి గమ్యాన్ని చేరుస్తూ ఉంటాడు, వాడి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు కూడా ఏదన్నా సరే ఒక ప్రయత్నాన్ని మొదలు పెట్టాక దానిని మధ్యలో విడవకండి. అలా మీ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటే తప్పక నిదర్శనం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.